ఈ రోజు మతం అతను చూస్తా ఉంటే చాలా బాధ అనిపిస్తున్నది. రెడ్ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు కదా, అతను చూస్తా ఉంటే నాకు ఏడుపు కూడా వచ్చేసింది అనమాట. 1 గంట అవుతున్నది, భయంకరంగా ఎండగాస్తున్నది. అది పట్టుకుంటా ఉంటే బండి కాలుతా అనమాట. నేను మా సారు బండి స్టార్ట్ చేయమని చెప్పి బీగాలు ఇచ్చాడు. బయటకు చూసేకల్లా ఒక్కడే కష్టపడుతున్నాడు. ఏమైంది బండి ఎంత చేస్తున్నాడు అని చెప్పి నేను బయటకు చూస్తే బీగాలు పాపము లోపల పెట్టి స్టార్టింగ్లోనే డోర్లు వేసినాడు, అది లాక్ పడిపోయింది అనమాట. 1.5 గంట నుంచి మేము ట్రై చేస్తున్నాం అనమాట. ఏరియా మతం అతను ముందు పక్క బండి ఉన్నది కదా, అన్న నేను ఈ బండి గల అతను ముగ్గురం కలిసి కష్టపడి ఎట్టోకట్ట చిన్నగా అయితే లాక్ అయితే ఓపెన్ చేసినాం అనమాట. అతనైతే చాలా ఇబ్బంది పడిపోయినాడు. ఎండ బయట చెమటలు పడతా ఉన్నాయి. మతం వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఎక్కడున్నావు. ఎప్పుడు ఆ డోర్ ఓపెన్ అయిందో ఆ దేవుడు అల్లా అని చెప్పి తలుచుకొని అతను ఎంత సంతోషం పడినాడు అంటే అంత సంతోషం పడినాడు. అతని కాడ ఏ వస్తువు లేదు. నేను స్కూటర్ తెచ్చిన పక్కింటోళ్ళు ఒకటి ఇనపది ఒక రాడ్ ఇచ్చినారనమాట. ఆ ఇంకొక మతం అతను కడ్డీ తెచ్చినాడు ఒకటి అలా గుడ్డలో తగిలించుకోవడానికి. దాంతో చిన్నగా ఎట్టో ట్రై చేసామన్నమాట. మొత్తానికైతే డోర్ అయితే ఓపెన్ చేసి ఇచ్చేసినాం. ఇలాంటి వీడియోలు కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి.